తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేయాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలయ్య యాదవ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు శ్రీకాంతాచారి 16వ వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ ఫోటోకి పూలమాలలు వేసి కోవత్తులతో ఘనంగా నివాళులు అర్పించారు. పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలయ్య యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అసువులు బాసిన త్యాగధనులు ఎందరో అని, మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడైన కాసోజు శ్రీకాంతాచారి మరణం యావత్ దేశాన్ని ఆలోచింపచేసిందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని ఉద్యమకారుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు.
శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి.
అమరుడైన శ్రీకాంతాచారి వర్ధంతిని పురస్కరించుకొని మన పెద్దపల్లి కేంద్రంలో అమరవీరుల స్తూపం వద్ద తనకు ఘన నివాళులతో జోహార్లు అర్పించడం జరిగింది. మరి తెలంగాణ సాధనలో తెలంగాణ కోసం మరి అణువణువు తనువంతా బగబగ మండుతున్న ఆ నొప్పిని భరించుకుంటూ అమ్మ అని అనలేదు కానీ జై తెలంగాణ జై తెలంగాణ అని నినదిస్తూ తెలంగాణ కోసం అమరుడైన ఆ వీరుని గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. తనను చేసిన పోరాటం మరి యావత్తు తెలంగాణ ప్రజలు ప్రతి గుండె లోపట గుర్తుంచుకున్నారు. కానీ ప్రభుత్వాలు మరి వచ్చిన తెలంగాణను వాళ్ళ వ్యక్తిగత స్వార్థానికి వాడుకుంటుంది కానీ మరి అమరులైన బిడ్డల కుటుంబాలకు మరి రాజ్యాధికారాన్ని ఇచ్చే విధంగా నామినేటెడ్ పదవులను ఇప్పటి వరకు ఇయ్యలేదు. అది బాధాకరం, శోచనీయం. ఇప్పటికైనా ఉద్యమం లోపల చనిపోయిన వారు కావచ్చు, ఉద్యమం లోపల పోరాడిన వాళ్ళను గుర్తించి వారిని యావత్తు తెలంగాణ ప్రజలు గుర్తించి.
మన రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల మేరకు అందులో మండలాలు, గ్రామాలు, గ్రామ పంచాయతీలు, ప్రతి గ్రామము, ప్రతి జిల్లా, ప్రతి ఇంటి నుంచి ఒక ఉద్యమకారుడు అనేటోడు తప్పనిసరి. వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులే కాకుండా పిల్లలు కూడా పోరాటం చేసిన రాష్ట్రం ఇది. ఈ రాష్ట్రాన్ని నా రాష్ట్రము అనే విధంగా అనుకోలేని పరిస్థితికి దిగజారి పిత్తారు అధికారులు, పాలకులు. ఇది మాత్రం న్యాయం కాదు. ఇది న్యాయమైన పోరాటం. అది ఉద్యమకారులు అంటేనే ధర్మయుద్ధం. ధర్మయుద్ధం చేసినామన్నా మేము. సరే, చనిపోయిన వాళ్ళు చనిపోయినరు, మనమన్న తెలంగాణ వాళ్ళ కోసమన్నా తెలంగాణ దేవాలని అనేక కష్టాల పడి జైళ్ళ పాలయ్యి పరేషాన్ పరేషాన్ అయ్యి అయ్యా ఈరోజు తెలంగాణ వచ్చింది, అనుభవించేది మీరు, కష్టపడేది మేము. ఈ రోజు వరకు కూడా ఇదే పోరాటానికి మేము సిద్ధపడున్నాము. దయచేసి మా పోరాటాన్ని మీరు గుర్తించి అన్నా రేవంత్ రెడ్డి, ఓ కేసీఆర్, మీ ఇద్దరి మధ్యలో ఉన్నది ఈ జీవితాలు అనేటి, తెలంగాణ రాష్ట్రం జీవితాలు మీ ఇద్దరి మధ్యలో ఉన్నది. నువ్వు గనక పార్లమెంటుకు పోయి అవును ఈ తెలంగాణ కోసం పోరాడిన మహారాణులు, వీరులు, ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు, జైలుకు పోయిన వాళ్ళు, వీళ్ళనన్నా వీళ్ళకి న్యాయం చేయాలని నువ్వెందుకు పోతలేవు అయ్యా పార్లమెంటుకు? నువ్వెందుకు అసెంబ్లీకి పోతలేవు? అంటే నీ కుటుంబం బాగుపడితే సరిపోతుందా?